హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. ఇవాటి వీడియోలో బ్రైడల్స్కి వేణి చేస్తుంటారు కదండి రోజా పువ్వులతో, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ ఫ్లవర్స్ మ్యారేజ్ యానివర్సరీకి మా వారు ప్రజెంట్ చేసినవి, వాటితోనే వేణి ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను చిన్న సూది ఒకటి తీసుకున్నానండి. థ్రెడ్ వచ్చేసి మన మిషన్ థ్రెడ్ కానీ తీసుకోవచ్చు, లేదా ఉలన్ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఫ్లవర్స్ ఏ ఫ్లవర్స్ అయినా తీసుకోవచ్చు అండి. రోజెస్లో బెంగళూరు రోజ్ ఏంటంటే ఎక్కువ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అంటే 1 డే are 2 days వరకు మనకు ఫ్రెష్గా ఉంటాయి, మిగతావన్నీ త్వరగా డల్ అయిపోతాయి. ఇది బెంగళూరు రోజ్ అయితే కాదు, ఏదో నాటు వెరైటీ లాగే ఉంది చూడటానికి. సో ఇవి త్వరగా డల్ అయిపోయాయి. ఈ ఫ్లవర్ నాకు ఈచ్ 20 రూపీస్ పడిందండి. 4 ఫ్లవర్సే ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను స్ట్రాంగ్గా ఉన్న కార్డ్ ఒకటి కట్ చేసుకుంటున్నాను. 2 పీసెస్ అయితే తీసుకున్నానండి. ముందైతే ఒక దాన్ని ఎక్కిస్తున్నాను. మనము పూలు గుచ్చాక బయటికి వచ్చేయకుండా ఇది ఎడ్జ్లో సేఫ్ కోసం ఎక్కిస్తున్నాను అనమాట. బ్లాక్ థ్రెడ్ అయితే ఉలన్ థ్రెడ్ మనం జడకి వేసుకున్నా కూడా కనిపించదు. బ్లాక్ ప్రిఫర్ చేస్తే మంచిది. నా దగ్గర ఎల్లోనే ఉంది కాబట్టి ఇది యూజ్ చేశాను. ఫస్ట్ అయితే రోజా పువ్వుకి కింద సైడ్ ఉన్న కాడ తీసేసాను. లోపల ఉన్న చిన్న చిన్న పెటల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తున్నాను. అన్ని పెటల్స్ ఈక్వల్ సైజులో ఉన్నవి మాత్రమైతేనే మనకి బాగుంటాయి అన్నమాట చూడటానికి. ఫస్ట్ అయితే ఈ పెటల్ని హాఫ్ దగ్గర ఇట్లాగా పైకి మడుస్తున్నాను కదా, ఆ ఎడ్జెస్ని మళ్ళీ బ్యాక్ సైడ్కి ఇలాగా వెనక్కి ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు నీడిల్కి ఎక్కించుకోవాలి. ఈ వైట్గా ఉన్న కార్నర్స్ అనేవి మనకి కనిపించాలి బాగా. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే పెటల్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నాక తర్వాత మళ్ళీ ఎడ్జెస్ని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఓన్లీ ఎడ్జెస్ వరకు మాత్రమే వెనక్కి మడుస్తున్నాను అనమాట చూడండి. ఈ కార్నర్లో షేప్ అయితే మనకి ఇలాగుండాలి. ఇప్పుడైతే నీడిల్కి ఎక్కించేస్తున్నాను. ఈ వైట్ సైడ్ ఉన్న పార్టే మనకి ఎక్కువగా వచ్చేలాగా, ఇటు సైడ్ ఉన్న పార్ట్ కొంచెం తక్కువ ఉండేలాగా నీడిల్కి చెక్కుంటే బాగా కనిపిస్తాయండి. ఇలా ఒక్కొక్కటి మనం రౌండ్గా తిప్పుకుంటూ ఎక్కించుకోవాలి నీడిల్కి.
పన్నీర్ రోజెస్ ఉంటాయి కదండి, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏ రోజా పువ్వులతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే వాటి లైఫ్ టైం అనేది తక్కువ ఉంటుంది. బెంగళూరు రోజెస్ అయితే మనకి ఎక్కువ 1 or 2 days వరకు ఉంటాయి ఫ్రెష్గానే. నీడిల్కి కొద్దిగా వ్యాజ్లిన్ అది రుద్దుకొని మనం పెటల్స్ ఎక్కిస్తే కొంచెం ఈజీగా ఫ్లో అనేది బాగుంటుందన్నమాట. ఫ్లవర్ పెటల్ అనేది పాడైపోకుండా ఈజీగా ఎక్కించేయచ్చు. ఇలా రౌండ్గా ఎక్కించుకుంటూ వెళ్ళాలండి. ఇలాగే అన్ని ఫ్లవర్స్ కూడా నేను మిడిల్లో ఉన్న చిన్న చిన్న పెటల్స్ని అయితే తీసేసి పెద్ద పెద్ద పెటల్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, మనం బయట చేయించుకుంటే చాలా కాస్ట్ అయితే తీసుకుంటారు. కొంచెం టైం తీసుకున్నా కూడా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగే మనం మల్లె పువ్వులు ఈ రోజా పెటల్స్తో రెండు కలిపి కూడా చేయొచ్చండి. అది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాగైతే అన్ని పెటల్స్ని ఎక్కించేసాను. చూసారా, ఫినిష్ అయింది కదా. లుక్ చూసారా ఎంత బాగా వచ్చిందో ఎండింగ్కి. మనం కాడ కట్ చేసుకున్నాం కదా, ఆ కాడనైతే ఎక్కించేస్తున్నాను. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే కుట్టేసుకోవచ్చు అనమాట ఈ పెటల్స్ని. బయట అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి మ్యారేజ్ సీజన్లో. ఇప్పుడు ఈ లాస్ట్లో ఒక నాటు, ఆ లాస్ట్లో ఒక నాటు వేస్తున్నాను బయటకు వచ్చేయకుండా. నా దగ్గర కొన్ని ఫ్లవర్సే ఉన్నాయి కాబట్టి చిన్న వేణి వచ్చిందండి. మనం ఎక్కువ ఫ్లవర్స్ తీసుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, పెద్దదిగా చేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత బాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి మనం బెంగళూరు రోసెస్ అయితేనే ఎక్కువసేపు ఫ్రెష్గా ఉంటాయండి. పైగా అవి థిక్నెస్ కూడా ఉంటాయి కాబట్టి బాగుంటుంది అనమాట వేణి ప్రిపేర్ చేసుకోవడానికి.
నేనైతే తలలో పెట్టుకొని చూపిస్తాను ఒకసారి. మనం జడ వేసుకొని జడ చుట్టూ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇక్కడ కొన్నే ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను.
చూసారు కదా, ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.